Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు నేను మీకు ఈ వీడియో ద్వారా కృష్ణాష్టమికి మనం ఇంట్లో చేసుకునే ప్రసాదంలో ముఖ్యమైనది ఇస్కాన్ టెంపుల్లో మనం వెళ్ళినప్పుడు మనకి ప్రసాదం ఇస్తారు కదా, పొంగల్ లాంటి ఒక ప్రసాదము. సో అదే టేస్ట్ని ఆ ప్రసాదాన్ని మనం ఇంట్లో చేసుకునేటట్లు Temple style kichidi అంటారు దీన్ని. ఇది ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే నేను ఇక్కడ ఒక కప్పు రైస్ని అయితే తీసుకున్నాను. నా దగ్గర సోనా మసూరి రైస్ ఉంది, చిట్టి ముత్యాలు కానీ లేదంటే జీరా రైస్ అని దొరుకుతుంది అనమాట ఇక్కడ కర్ణాటకలో అయితే. కొంచెం ఫ్లేవర్ రైస్ అనమాట, బాస్మతి రైస్ లాగా. సో అది తీసుకుంటే ఇంకా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో లేని పక్షంలో సోనా మసూరి రైస్ అయినా ఓకే అనమాట. ఇది ఒక కప్పు తీసుకొని మంచిగా 2-3 సార్లు వాష్ చేసేసి కొంచెం నీళ్లు పోసేసి నానబెట్టేసుకోవాలన్నమాట. ఈ కిచిడి మనకి చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ వేసి చేస్తాం కాబట్టి ఈ కిచిడిని Masala vegetable Kichidi అని కూడా అంటారనమాట. రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. సో ఈ కిచిడి చేయడానికి రైస్ మాత్రమే కాదు, మనం పెసరపప్పు కూడా వాడాల్సి ఉంటుంది. సేమ్ క్వాంటిటీ తీసుకుంటున్నాను నేను ఇక్కడ. పెసరపప్పు కూడా ఒక కప్పు తీసుకుంటున్నాను. ఈ పెసరపప్పును మాత్రం కడాయిలో ఈ విధంగా వేయించేసుకోవాలి. సన్న సగం మీద వేయించుకుంటే ఫ్లేవర్ మంచిగా బయటకు వస్తుంది. ఈ వాసన మంచి వాసన వచ్చినప్పుడు చక్కగా సన్నగా లైట్గా బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత దీన్ని మళ్ళీ ఒక బౌల్లోకి సపరేట్గా బౌల్లోకి తీసుకొని 1-2 సార్లు వాష్ చేసేయచ్చు, లేదంటే వాటర్ పోసి నానపెట్టేయచ్చు డస్ట్ ఏది లేకపోతే. సో ఈ విధంగా నానపెట్టేసుకోవాలి రైస్ని, పెసరపప్పుని. కనీసం ఒక పావు గంట నుంచి ఒక అరగంట నానితే బాగుంటుంది. కనీసం ఒక పావు గంట అయితే నానాల్సి ఉంటుంది. పెసరపప్పు నానిపోతుంది కదా, అంత టైం పడుతుంది అనమాట. సో ఈలోపు నేను కూరగాయ ముక్కలన్నింటినీ మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నేను తీసుకున్న కూరగాయలు వచ్చేసి కొన్ని బీన్స్, పొటాటో, అదేనండి బంగాళదుంపలు, క్యారెట్, బఠానీలు కూడా తీసుకున్నాను అనమాట. అలాగే కాలీఫ్లవర్ కూడా తీసుకున్నాను. వాటిని మంచిగా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా తీసి సాల్ట్ వాటర్లో వేసాను. కొంచెం వేడి నీళ్ళు పోసుకున్నాను, సాల్ట్ అను పసుపు వేసి, ఎందుకంటే పురుగు అది ఉంటే పోతుంది కదా అందుకని. ఇక్కడ ఈ కిచిడిలో మనం ఎన్ని కూరగాయ ముక్కలు వేసుకుంటే అంత టేస్ట్ బాగా వస్తుందన్నమాట. అంటే రైస్ ఎంత క్వాంటిటీ ఉంటుందో కూరగాయలు కూడా అంతే క్వాంటిటీ ఉండాలి. అంటే 2 కప్పులు అనుకోండి రైస్ పెసరపప్పు, సో 2 కప్పులు వెజిటబుల్స్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేనైతే కిచిడి చేయటానికి ఈ ఇత్తడి పాత్రను అయితే వాడుతున్నాను. మీ ఇష్టం, మందపాటి పాత్రను ఏదైనా పెట్టుకోవచ్చు. టేస్ట్ అయితే ఇత్తడి పాత్రలు చాలా బాగుంటుంది ప్రసాదంకి. సో ఇందులో నేను వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూను నెయ్యి, ఒక టేబుల్ స్పూను నూనె వేసి వేడి అయిన తర్వాత ఒక స్పూను జీలకర్ర వేసాను అనమాట. ఇందులో తాలింపుకు నేను స్టార్టింగ్లో యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఎండుమిర్చిని 2గా తుంచేసి వేసుకున్నాను. అలాగే 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకున్నాను. ఎక్కువగా వేసుకోకర్లేదు, జస్ట్ ఫ్లేవర్ కోసం యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క కొద్ది కొద్దిగా వేసుకోండి. అవి కాస్త వేగిన తర్వాత కరివేపాకు కొద్దిగా వేసుకొని చిటపటలాడనీయండి. సో ఈ రైస్ వేసుకున్నాను. ఒకవేళ మీకు టైం ఉందంటే అల్లంని సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకోవచ్చు. నేనైతే అల్లం పచ్చిమిర్చిని సన్నగా దంచేసుకొని వేసుకుంటాను. సో ఈ రైసుని వేసి ఇందులో అల్లం పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. నేను ఆయిల్లోనే వేయాలి. సో అది కొంచెం మాడిపోతుందని ఫస్ట్ రైస్ వేసేసాను. పర్లేదు, రైసు పెసరపప్పు వేసి తర్వాత అల్లం పచ్చిమిర్చిని కచ్చబచ్చగా దంచి వేసేసి కలుపుతున్నాను అనమాట. నో ప్రాబ్లం, మంచిగా కలిసిపోతుందండి. కుక్ అయిన తర్వాత మీరే చూస్తారు ఎంత టేస్టీగా ఉంటుందని. ఒకసారి మంచిగా కలిపేసి సన్న సెగ మీద కొంచెం ఎలా అయినా మనం నీళ్లు ఎంత తీసేసిన రైస్లో పెసరపప్పులో కొద్దిగా అయితే తడి ఉంటుంది కదా, ఆ తడంతా ఎవాపరేట్ అయ్యేంత వరకు ఒక 2-3 నిమిషాలు వేయించుకోండి సన్న సెగ మీద. ఈ లోపు నేను పక్కన పొయ్యి మీద ఒక గిన్నెలో నీళ్ళు పెట్టుకున్నాను అనమాట. 1:5 రేషియో, అంటే ఒక 5 వంతులు వాటర్ పోసుకోవాలి మనం తీసుకున్న ఈ బియ్యం పెసరపప్పుకి. సో వాటర్ని మంచిగా కొంచెం వేడెక్కిన తర్వాత పోసుకోండి. నేనైతే చల్లటి నీళ్లు పోయిను, అందుకని చెప్తున్నాను అనమాట. సో వాటర్ పోసాక ఒక పావు స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు, ఒక స్పూను కారము వేసేసి కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోండి. మీకు ఇంకొంచెం కారం కావాలంటే మిరియాలు కూడా తాలింపులో వేసుకోవచ్చు, ఒక హాఫ్ స్పూన్ నుంచి 1 స్పూను, లేదంటే కచ్చపచ్చగా దంచైనా వేసుకోవచ్చు. నాకైతే స్పైస్ సరిపోతుంది అనిపిస్తుంది, అందుకే నేను మిరియాలు వేయలేదనమాట. ఇది ఆప్షన్ మాత్రమే. వెజిటబుల్స్ అనేవి మన ఇష్టము. క్యారెట్, క్యాప్సికము, బంగాళదుంప అయితే కంపల్సరీ. కాలీఫ్లవరు ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. బీన్స్ కానీ ఇవన్నీ వేసుకుంటే మంచిగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర గుమ్మడికాయ ఉంటుంది కదా, ఎల్లో పంప్కిన్, అది ఉన్నా కూడా అవి కూడా ఒక చిన్న కప్పుడు వేసుకోవచ్చు అనమాట. సో వీటన్నిటిని మంచిగా చెక్కు తీయాలంటే చెక్కు తీసుకోవాలి. తొడాలన్నీ కట్ చేసుకొని రఫ్గా, అంటే మరీ పెద్ద పెద్ద చిన్న చిన్న ముక్కలేం కాదు, కొంచెం మీడియం సైజులో నార్మల్గా కర్రీకి మనం కట్ చేసుకుంటాం కదా, అదే విధంగా క్యారెట్ని, బీన్స్ని, అలాగే బంగాళదుంపని. ఇక్కడ నేను బంగాళదుంపని మంచిగా వాష్ చేశాను. అలాగే పసుపు, ఉప్పు నీళ్ళల్లో కాసేపు నానబెట్టాను కాబట్టి తోలు తీయకుండానే కట్ చేస్తున్నాను. ఇలా వేయటం వల్ల చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు గమనించుంటే ఇస్కాన్ టెంపుల్లో కూడా బంగాళదుంపలకి తోలు తీయరనమాట, పైన పీల్ చేయకుండానే వేస్తారు. సో నేను కూడా అదే ఫాలో అవుతూ చేశాను అనమాట. సో ఈ బంగాళదుంపను కూడా ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ని ఆల్రెడీ వేడి నీళ్ళు వేయటం వల్ల కొంచెం సాఫ్ట్ అయిపోయాయి లైట్గా. సో వీటిని కూడా కొంచెం మీడియం సైజు, మరీ చిన్న సైజు కాకుండా కట్ చేసుకున్నాను. అలాగే క్యాప్సికమ్ని మాత్రం లోపల గింజలన్నీ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. కాలీఫ్లవర్ని, బంగాళదుంపల్ని విడిగా విడిగా ఒక గిన్నెలో పెట్టుకున్నాను, మిగతా అన్ని వేరే గిన్నెలో పెట్టుకున్నాను. ఈ లోపు అన్నం ఉడకపట్టిందనమాట. మధ్య మధ్యలో ఒక 2-3 నిమిషాలకు ఒకసారి ఈ విధంగా కలుపుతూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో మంచిగా ఉడకపెట్టుకోవాలన్నమాట.
సో, ఫ్లేమ్ ఎక్కువ పెట్టేసామంటే పొంగిపోతుంది. ఇలాగ ప్లేట్‌ని మాత్రం ఓ పక్కకి ఇలాగ వాటంగా పెట్టుకోండి. ఈలోపు పక్కన ఇంకో పొయ్యి మీద ఈ విధంగా ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాను. ప్రస్తుతానికైతే నేను ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. కావాలంటే వేయించేటప్పుడు చూసి వేసుకోవచ్చు. ముందుగా నేను ఇక్కడ వెజిటబుల్‌ని వేయించుకుంటున్నాను. డైరెక్ట్‌గా కూడా వేసుకోవచ్చు. కానీ ఆ ఫ్లేవర్ గానీ, ఆ వెజిటబుల్స్ కుక్ అయ్యే విధానం గానీ చాలా డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఈ విధంగా చేయటం వల్ల. ఇస్కాన్ టెంపుల్‌లో మాత్రం ఇలాగే చేస్తారు. సో, ఈ ఈ కాలీఫ్లవర్ కొద్దిగా వేగిన తర్వాత మనం పొటాటోలు అంటే ఎట్లా అంటే కుక్ అయ్యే విధానాన్ని బట్టి వెజిటబుల్స్ టైం పడతాయి కదా! ఏది ఎక్కువ టైం పడుతుందో దాన్ని బట్టి వేసుకోవాలన్నమాట. పొటాటోలు కూడా ఒక 2 నిమిషాలు వేయించిన తర్వాత మిగిలిన అన్ని వెజిటబుల్స్ వేసుకున్నాను. బట్ బఠానీలు మాత్రం ఫ్రెష్‌యి, నాయి ఫ్రోజన్ కాదు, ఫ్రెష్‌వి. సో, వాటిని నేను ఏమీ కడగలేదు. జస్ట్ ఒలిచేసి అలా బౌల్‌లో పెట్టుకున్నాననమాట. అది లాస్ట్‌లో వేసుకుంటాను. ఇవి బాగా వేగిన తర్వాత. సన్న సెగ మీద మంచిగా వేయించుకోండి. అవసరమైతే ఇంకొక స్పూను నూనె వేసుకొని వేయించేసుకోండి. సో, ఈ అన్నం అనేది మంచిగా ఉడికిపోతూ ఉంది. ఒక 30% ఉడికినట్లే. ఎసురు కూడా తగ్గిపోయింది చూసారా? ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి. సెగ కొంచెం మీడియంలో, స్లోలో మన పొంగిపోయే మనం పెట్టుకున్న గిన్నెని బట్టి ఉంటదనమాట. నేను కొంచెం పెద్ద దబరా పెట్టాను కాబట్టి నేను మీడియం ఫ్లేమ్ నుంచి స్లోకి తగ్గించి పెట్టుకున్నాను. సో, లాస్ట్‌గా నేను ఈ బఠానీలు కూడా వేసుకొని ఇంకొక 1 మినిట్ ఫ్రై చేస్తున్నాననమాట. సో, నాకు కొంచెం అవసరం పడిందని, కొంచెం అడుగంటుతుందని ఒక స్పూన్ మళ్ళీ నూనె వేసుకొని వేయించుకున్నాను. కాస్త కలర్ మారాలనమాట. అంటే వెజిటబుల్స్ అన్నీ అట్‌లీస్ట్ ఒక హాఫ్ వరకు కుక్ అవ్వాలి. అంతవరకు అయితే మగ్గపెట్టుకోవాలనమాట. ఈ విధంగా చేయటం వల్ల చాలా టేస్ట్ వస్తది. మీకు తినగలుగుతాము అంటే అలా చేసుకోగలుగుతామంటే ఇంకొక టిప్ ఏంటంటే ఆయిల్‌లో మంచిగా డీప్ ఫ్రై చేసుకొని వెజిటబుల్స్ ఏసుకుంటే ఇంకా చాలా బావుంటుంది. కొంచెం హెల్తీ కాన్షియస్‌తో నేను ఈ విధంగా ఏస్తున్నాను. ఇక్కడ రైస్ అనేది 50% కుక్ అయిపోవాలనమాట. అప్పుడే వెజిటబుల్స్ వేసుకోవాలి. అప్పుడే వెజిటబుల్స్, రైసు అన్నీ సమానంగా కుక్ అవుతాయి ఫైనల్‌గా. వేసేసుకొని మంచిగా కలిపేసి సన్న సెగ మీద బాగా ఉడుకు పట్టిన తర్వాత సన్న సెగ పెట్టేసి మూత పెట్టేసి స్లోగా కుక్ చేయాలి. ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాలకి మంచిగా రైస్‌లోకి మంచిగా మజ్జ అయిపోయినాయి చూసారా? వెజిటబుల్స్ అన్నీ ఆల్మోస్ట్ స్మాష్ అయిపోతాయి అన్నమాట పట్టుకుంటే. సో, అలా కన్సిస్టెన్సీ రావాలి. మన రైస్ కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగానే ఉండాలన్నమాట. రైస్ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కిచిడి. తాలింపు అయితే పెట్టుకోవాల్సి ఉంది. పక్కన ఈ విధంగా తాలింపు పెట్టుకోవడానికి ఒక 4 టేబుల్ స్పూన్లు ఘీ తీసుకున్నాను, నెయ్యి. సో, నెయ్యి వేస్తేనే కిచిడికి టేస్ట్ చాలా బాగొస్తది. సో, ఇందులో ఒక స్పూను జీలకర్రను వేసి మంచిగా వేయించుకోవాలి. జీలకర్ర చిటిపట్లాడిన తర్వాత మాత్రమే మిగతా దినుసులు వేసుకోవాలి. సో, మళ్ళీ నేను ఇందులో ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకున్నాను. ఎండుమిర్చి వేగుతూ ఉన్నప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకోండి. అట్‌లీస్ట్ ఒక పావు స్పూన్ నుంచి హాఫ్ స్పూన్ వరకు వేసుకోవచ్చు ఇంగువ. స్టార్టింగ్‌లో అయితే నేను ఇందాక కొద్దిగా వేసాను, ఒక చిటికెడు. ఇప్పుడైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి తాలింపులో.
సో ఇంగువ వాసన మంచిగా స్ప్రెడ్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులో మనం కొద్దిగా కారం వేసుకోండి. అంటే ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకోండి. తాలింపులో ఈ విధంగా కారం వేయటం వల్ల కిచిడీకి మంచి ఫ్లేవరే కాదు, కలర్ బాగా తెలుస్తుంది అనమాట. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటే వేసుకోండి, కలర్ బాగా తెలుస్తుంది. ఫైనల్గా కొద్దిగా కరివేపాకు వేసి చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సన్న సెగ మీద ఉడుకుతున్న ఈ కిచిడిని ఒకసారి ఫైనల్గా ఇలాగా కలతిప్పుకోవాలి. అడుగున ఎలా అంటకుండా నీట్గా ఎప్పటికప్పుడు జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఈ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఫైనల్గా ఇందులో ఒక స్పూను వేయించిన జీలకర్ర పొడి వేస్తున్నాను. ఇది కంపల్సరీగా వేసుకోండి, వేసుకుంటేనే ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తుంది. ఈ టెంపుల్ స్టైల్ కిచిడీకి ఇదే సీక్రెట్ రెసిపీ అని చెప్పుకోవచ్చు. ఈ తాలింపు కానీ, జీలకర్ర పొడి, మసాలా కానీ టైం టు టైం వేయటము, కుక్ చేసే విధానం చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈ తాలింపును కూడా వేసుకొని ఒకసారి కొంచెం ఒక స్పూన్ వేసేసి ఈ ప్యాన్ని కూడా క్లీన్ చేసేసాను ఈ నెయ్యిని. సో ఫైనల్గా మనం కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేస్తే kichidi, temple style kichidi, Iskcon టెంపుల్లో మనకి ప్రసాదంగా ఇచ్చే ఈ కిచిడి మనం కూడా ఇక నుంచి ఇంట్లో చేసుకోవచ్చని నేను మీకు ప్రజెంట్ చేస్తున్నాను అనమాట. సో ఎలా అనిపించింది temple style kichidi, Iskcon temple style kichidi నచ్చిందా అండి? నచ్చితే please like, share and subscribe to our channel. Thanks for watching.